గతంలో ఏదైనా ఒక విషయం తెలుసుకోవాలంటే కొన్ని పుస్తకాలలో మాత్రమే సమాచారం తెలిసేది. కానీ ఇంటర్నెట్ అందుబాటులోకి వచ్చాక ప్రతి విషయం చిటికలో తెలిసిపోతోంది. కానీ అందులో ఎంత నిజం ఉందో ఎవరికీ తెలియదు. ఎందుకంటే సామాజిక మాధ్యమాలలో ఎన్నో ఫేక్ వార్తలు వస్తూ ఉంటాయి. అయితే ఏది నిజమో ఏది అబద్ధమో తెలియకుండానే అటువంటి వార్తలను అందరూ షేర్ చేస్తూ ఉంటారు. ఇక పురాణాలకు సంబంధించిన వాటి గురించి చెప్పనవసరం లేదు. అప్పుడు అలా జరిగిందట, ఇలా జరిగిందట అంటూ ఎన్నో అపోహలు ప్రచారంలో ఉన్నాయి. అటువంటి అపోహలలో ఒకటే బ్రహ్మ కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు అని. మరి నిజంగా బ్రహ్మ తన కూతుర్ని పెళ్లి చేసుకున్నాడా? ఇందులో ఎంతవరకు నిజం ఉంది తెలుసుకుందాం. నిత్యం బ్రహ్మ పక్కన ఉంటూ మనకు కనిపించే సరస్వతీదేవి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. చదువుల తల్లిగా అందరికీ తెలిసిన బ్రహ్మ భార్య సరస్వతీదేవి నిజానికి బ్రహ్మ సొంత కూతురే అని మీలో ఎంతమందికి తెలుసు? సరస్వతీ పురాణం ప్రకారం బ్రహ్మ తన కూతుర్ని పెళ్లాడాడు అని రాసుంది. సరస్వతీ పురాణం ప్రకారం బ్రహ్మ తన శక్తితో సరస్వతిని పుట్టించాడు. దాంతో ఆమెకు తల్లి లేరు, కేవలం తండ్రి మాత్రమే ఉన్నాడు. ఆయనే బ్రహ్మ. సరస్వతీదేవి అందానికి ఆకర్షితుడైన బ్రహ్మ నిత్యం సరస్వతిపై తన దృష్టిని ఉంచేవాడు. సరస్వతీదేవి ఏ దిక్కున ఉన్నా చూడటానికి బ్రహ్మకు నాలుగు తలలు ఉన్నాయట. దాంతో బ్రహ్మ సరస్వతిని పెళ్లాడి మనిషి జాతిని సృష్టించాలని అనుకున్నాడు. అలా బ్రహ్మ వంద సంవత్సరాల పాటు సరస్వతి ఏకాంతంగా ఉండి మను అనే బాలుడికి జన్మనిచ్చారు. ఈ భూమిపై జన్మించిన మొదటి మనిషి మను అని అంటారు. ఇలా మనిషి జాతిని నిర్మించటానికి బ్రహ్మ తన కూతురైన సరస్వతినే పెళ్లాడాడని అంటారు. ఇక బ్రహ్మపురాణం ప్రకారం బ్రహ్మ ఒకరోజు కళ్ళు మూసుకొని సాత్విక రూపంలో ఉండగా శరీర భాగాల నుండి కొంతమంది దేవతలు పుట్టుకొచ్చారు. అయితే ముఖభాగం నుండి సరస్వతీదేవి పుట్టింది. అలా పుట్టిన సరస్వతి నేను ఏం చేయాలని బ్రహ్మని అడిగింది. అప్పుడు బ్రహ్మ మొదటిగా జ్ఞానుల నాలుకపై కొలువుండాలని సరస్వతీదేవికి సూచించారు. అటువంటి జ్ఞానులు మాట్లాడింది పరమ పవిత్రమైన వాక్కు కింద పరిగణించబడుతుంది అని బ్రహ్మ చెప్పారు. రెండవది, ఒక నదీ స్వరూపంలో ఉండి ప్రవహించమని సూచించారు. చివరిగా తనకు భార్యగా ఉండి ఈ సృష్టి చేయటానికి జ్ఞానాన్ని ప్రసాదించమని కోరారట బ్రహ్మ. అయితే మత్స్యపురాణం ప్రకారం సరస్వతీదేవి బ్రహ్మకు భార్యగా ఉండటానికి అంగీకరించలేదు. కాని బ్రహ్మ విడిచిపెట్టకపోవటంతో వంద సంవత్సరాలు కలిసి ఉండటానికి అంగీకరించి వివాహం చేసుకుంది. వివాహం జరిగిన తర్వాత మనువు, శతరూప పుట్టారని మత్స్యపురాణం తెలుపుతోంది. అయితే సరస్వతీ శాపం వల్లే బ్రహ్మకు భూలోకంలో ఆలయాలు కాని ప్రత్యేక పూజలు కాని లేవని చెబుతుంటారు. అసలు బ్రహ్మని సరస్వతి ఎందుకు శపించింది అంటే, ఓ యజ్ఞం చేయటానికి బ్రహ్మ సతీ సమేతంగా కూర్చోవాల్సి ఉంటుంది. కాని యజ్ఞ సమయం దాటిపోతున్నా సరస్వతి రావటం లేదు. దీంతో బ్రహ్మ గాయత్రిని పెళ్లి చేసుకుని యజ్ఞతంతును ముగిస్తాడు. అప్పుడే అక్కడకు వచ్చిన సరస్వతి తనను కాదని మరో పెళ్లి చేసుకుని యజ్ఞాన్ని పూర్తి చేయటంతో కోపంతో రగిలిపోతుంది. దీంతో భూలోకంలో మీకంటూ ప్రత్యేక దేవాలయం కాని ఏదైనా పండుగగాని జరగదు అని శపించిందట సరస్వతీదేవి. అయితే మనుషులది మాంస శరీరం, దేవతలది మంత్ర శరీరం. ఈ రెంటికి చాలా తేడా ఉంటుంది. దేవతలకు ఉండే మంత్రశక్తుల ద్వారా ఎన్నో సాధించగలుగుతారు. పైగా అవి ఎవరికీ సాధ్యం కావు. అందుకే వారు చేసే ప్రతి పనికి ఓ కారణం ఉంటుందని, ఏది చేసినా లోక కళ్యాణం కోసమే అని చెబుతుంటారు పండితులు. మనుషుల మధ్య బంధాలు, బాంధవ్యాలు దేవతల మధ్య ఉండే బంధాలకు ముడిపెట్టడం సరికాదని చెబుతుంటారు. సరస్వతీదేవిని తనకు భార్యగా ఉండమని బ్రహ్మ చెప్పటానికి ఓ కారణం ఉందంటారు పండితులు. సృష్టికర్త అయిన బ్రహ్మకు ఎవరిని ఎలా తయారు చేయాలన్న విషయంపై తోడుగా ఉండేందుకే బ్రహ్మ సరస్వతిని పెళ్లి చేసుకున్నారు అని చెబుతారు.